Praise the Lord. ఈ మధ్యాహ్న కాల సమయం మనం ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. పరలోకమందున మా తండ్రి, నీ నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ మధ్యాహ్న కాల సమయం నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ సన్నిధిలో మోకరించడానికి నాయన, ప్రార్థించడానికి మీరు ఇచ్చిన సమయం కొరకై మీకు స్తోత్రములు ప్రభువా. ఈ మధ్యాహ్న సమయంలో మా ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాలు, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండి జయ జీవితాన్ని అనుగ్రహించండి ప్రభా. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి తండ్రి. దేవా, అన్యోన్యంగా నీ తంటు కట్టుబడి నైనా నిన్ను స్తుతించి ఆరాధించేవారిగా చేయండి. నీ బలాన్ని, నీ శక్తిని పొందుకొని మేము దినదినము వృద్ధి చెందినట్లుగా కృప చూపండి ప్రభా. ఏసయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. దేవా, అకాల మరణాల నుంచి మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని మీరు రక్షించండి తండ్రి. ఎంతోమంది బిడ్డలనైనా తమ కుటుంబాల్లో వారిని దేవా ఈ యాక్సిడెంట్లోనైనా అనుకోకుండా పోగొట్టుకుని ప్రభా, అయా వారెంతో కృంగి కృషించి రోధించిన స్థితిలో ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలందరినీ మీరు ఆదరించండి నాయన. ఏసయ్యా, మీరు కృప చూపండి ప్రభా. ఈ దినాల్లో మరణాలు ఎక్కువగా జరుగుతున్నాయి నాయన. వాటి నుంచి నాయన ఇదిగో అందరినీ మీరు రక్షించండి, తప్పించండి ప్రభా. దేవా, మేము ఎక్కడికి వెళ్ళుచున్నా మాతో మీ దూతలు ఉంచండి, మీ కాపుదలు ఉంచండి ప్రభా. ఏసయ్యా, ఆత్మదేవుడా, మమ్మల్ని దాటిపోవద్దు నాయన. మాతో మాట్లాడండి, నీ స్వరాన్ని వినేవారిగా చేయండి ప్రభా. ప్రార్థనాత్మతో మమ్మల్ని అభిషేకించండి. మారు మనసు పొంది నాయన రక్షణ పొందినట్లుగా కృప చూపండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని, ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.